గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో modi ఉండాలనే బీజేపీ ప్రచారాన్ని తిప్పికొడుతూ రాష్ట్రంలో ఎవరు ఉన్నా ఢిల్లీలో modiని దించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ Virraya అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ పొత్తుల విషయంలో బీజేపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయాలు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి, బండి సంజయ్లకు కూడా తెలియవన్నారు. కేసీఆర్ ఉన్నంత వరకు తన పార్టీ సెక్యులర్ పార్టీగానే ఉంటుందన్న మాటలకు ఆయన కట్టుబడి ఉండాలన్నారు. పొత్తులు కుదిరినా కుదరకపోయినా బీజేపీని నిలువరించేందుకు కాంగ్రెస్తో కలిసి పనిచేస్తామంటున్న వీరయ్యతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
రేపటి నుంచి రెండు రోజుల పాటు జరగబోతా ఉన్నాయి. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ Virraya గారు ఉన్నారు. సార్ చెప్పండి, రాష్ట్రంలో కావచ్చు అటు దేశంలో కావచ్చు రాజకీయ పరిణామాలకు ముఖ్యంగా ఇండియా కూటమి నుంచి రోజుకో పార్టీ తప్పుకుంటున్నట్టు ప్రకటనలు వస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ కారణాలు, ఎందుకు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాయి పార్టీలు?
ఇప్పుడు ఇండియా కూటమి అనేది సిపిఎం అనుకోవట్లేదు. సిపిఎం చాలా స్పష్టంగా ముందే చెప్పింది, ఇది అధి ప్రతిపక్ష పార్టీల సమూహం. అందుకని బయటికి పోవడం లోపలికి రావడం అనేది ఏముంటుంది, ప్రతిపక్ష పార్టీల సమూహం. కానీ ప్రత్యేకత ఏమిటి? ఆ ప్రత్యేకత ఇప్పటికీ ఉన్నది. ముప్పై ఏండ్లుగా ఎన్నికలకు ముందు బీజేపీకి వ్యతిరేకంగా ఒక ఫ్రంట్ ఏర్పాటు సాధ్యం కాలేదు. ఎన్నికల తర్వాత వాళ్ళకు వచ్చిన సీట్లను బట్టి ప్రతిపక్ష పార్టీలు బీజేపీని పక్కన పెట్టడానికి వీలుగా ఒక ఫ్రంట్గా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేసినాయి. కానీ ఈసారి ప్రత్యేకత ఏమిటి? పార్లమెంట్ ఎన్నికలకు ముందే ప్రతిపక్ష పార్టీలన్నీ ఒక దగ్గర కూర్చొని సమూహంగా కూర్చొని బీజేపీని ఓడించాలి అని చెప్పేసి అందరూ ఒకే మాట చెప్పినారు. ఆ మాట ఇప్పుడు కూడా ఉంది, ఆప్ కూడా చెప్తుంది, తృణమూల్ కాంగ్రెస్ కూడా చెప్తుంది, అందరూ బీజేపీని ఓడించాలనే చెప్తున్నారు. అందుకని ఆ లక్ష్యం ఏమి వెనక్కి పోలేదు.
మరోవైపు చూసుకుంటే దేశవ్యాప్తంగా సిపిఎం ఎన్ని స్థానాలకు పోటీ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది సార్?
దేశంలో సిపిఎం ఎన్ని పో స్థానాలకు పోటీ చేయాలనేది ఇంకా సిపిఎం కేంద్ర కమిటీ నిర్ణయించలేదు. ఆయా రాష్ట్ర కమిటీలను సంప్రదించి ఫైనల్గా రా కేంద్ర కమిటీ నిర్ణయం చేస్తుంది.
ముఖ్యంగా రాష్ట్ర విషయానికి వస్తే మొన్న అసెంబ్లీలో దాదాపు పంతొమ్మిది స్థానాలు పోటీ చేశారు. అందులో కూడా ఆశించిన స్థా స్థాయిలో కూడా మా విజయ అవకాశాలు కావచ్చు, సీట్లు కూడా కైవసం చేసుకోలేకపోయింది. ముఖ్యంగా అంటే ఎందుకు వెనుకబడిపోతూ ఉంది ఈ ఓట్ల వరకు చైతన్యము, అలాగే కార్మిక వర్గాల్లో ఎప్పటికప్పుడు పోరాటాల్లో ముందుండేటటువంటి సిపిఎం ఎందుకు ఈ రాజకీయంగా అటు ఓట్లను రాబట్టుకునేటటువంటి విధంగా ముందుకు రాలేకపోతా ఉంది? మరోవైపు కూడా పార్లమెంటు ఎన్నికల్లో ఎన్ని పో ఎన్ని స్థానాలు పోటీ చేసే అవకాశం ఉంది?
మీరు ఒక విషయం కరెక్ట్గా చెప్పారు. పోరాటాల్లో ముందుండేటువంటి సిపిఎం, పేదల కోసం కొట్లాడుతున్న సిపిఎం, పోటీ చేసినప్పుడు ఆ పేదలు సిపిఎంకి ఎందుకు ఓటేయలేదు అంటే వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వస్తున్న పోరాట చైతన్యం అది ఓటు చైతన్యంగా, రాజకీయ చైతన్యంగా మారలేదు. ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలి అనేది సిపిఎం కూడా చర్చిస్తోంది. అది అవసరం. అది కార్మికులు పేదల సమస్యల పరిష్కారం కోసం అది అవసరం. ఆ చర్చ పార్టీలో జరుగుతోంది. ఇక రెండో అంశం, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో ఒక సీటు సిపిఎం పోటీ చేస్తుంది. ఏ సీటు అనేది ఇంకా నిర్ణయం చేయలేదు.
అంటే కాంగ్రెస్తో పొత్తు ఉంటుందా సార్? ఈసారి కూడా ఒంటరిగా పోటీ చేస్తారు?
పొత్తులు పొత్తులు ఉంటాయా ఉండవా ఆ చర్చలు కూడా అంతగా ఏమీ చర్చకు రాలేదు. ఒకటి మాత్రం క్లియర్, రాష్ట్రంలో బీజేపీ ఎక్కడా గెలవడానికి వీల్లేదనేది సిపిఎం కోరుతున్నది. సిపిఎంను బీజేపీని ఓడించగలిగే వాళ్లకు మేము మద్దతునివ్వాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఏ స్థానంలోనైనా బీజేపీని గెలిచే అవకాశం ఉంటే అక్కడ ఎవరు ఓడించగలిగితే వాళ్ళకు మద్దతునిస్తాం. రాష్ట్రమంతా మిగతా స్థానాల్లో ఎవరికి చేయాలి అనేది ఇంకా చర్చించలేదు. అది చర్చించిన తర్వాత ప్రకటిస్తాం.
సిపిఎం రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ Virraya గారు చెప్తున్నటువంటి మాట, ముఖ్యంగా గల్లీల్లో ఎవరున్నా సరే ఢిల్లీలో modi మాత్రం ఉండవద్దు. అంతేకాకుండా నిరుపేదలకు, కార్మికులకు, పేదలకు కూడా ఇప్పటికీ సరైనటువంటి వసతులు లేవు అనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కూడా తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో ఒక స్థానం నుంచి సిపిఎం పోటీలో ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్నటువంటి మాటగా వినిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ జానకిరెడ్డితో రాజు, Swatantra TV, Hyderabad.